హాయ్ ఫ్రెండ్స్, గుమగుమలాడే చక్కెర పొంగల్ అంటే ఇష్టపడని వారంటూ ఎవరూ ఉండరు. ఈరోజైతే నేను చక్కెర పొంగల్ చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఈ రెసిపీ మీకు కావాలా? అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం రండి. ఒక కప్పు రైస్, ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు కళాయిలో వేసుకొని దోరగా వేయించి రైస్లో కలిపి శుభ్రంగా కడుక్కొని 2 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలి. 2 కప్పులు వాటర్ పోసాక స్టవ్ వెలిగించి రైస్ని అయితే 80% ఉడకనివ్వాలి. ఇప్పుడు వేరే బౌల్ స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అందులో ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే పోసుకొని స్టవ్ వెలిగించి పంచదార బెల్లం కరిగి లైట్గా మనం ముట్టుకుంటే జిగురు పాకం వచ్చేటట్టుగా పాకం రానివ్వాలి. అది పక్కన పెట్టుకొని ఇప్పుడు రైస్ని 80% ఉడికిందో లేదో చూసుకోవాలి. మన రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం పట్టుకున్న పాకాన్ని అయితే అందులోకి స్ట్రెయిన్ చేసుకొని పాకం అంతా రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని 4 స్పూన్లు నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ వేసి ఎర్రగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన రైస్కి ఆ పాకం అంతా పట్టేటట్టు ఆ రైస్ పాకాన్ని అంతా కూడా ఎగరనివ్వాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే అందులో వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్, పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. చక్కెర పొంగల్కి మెయిన్ ఇంపార్టెంట్ అది, టేస్ట్ బాగుంటుంది. మన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.